పెట్టుకోవాలి.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. అవును.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏదో గిట్టుబాటు ధర కావట్లేదంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున చంద్రబాబుతో మాట్లాడి డబ్బులు ఇప్పించాడు.
హ్మ్. హ్మ్.
కాకానే ఏమి ఇప్పించగలిగాడు రైతులకి పంట నష్ట పరిహారం?
హ్మ్. అవును.
అది ఇంకా jagan చెప్పే మాటలు సమర్థిస్తూ ఉపన్యాసాలు ఇవ్వాల్సి వచ్చింది తప్పించి ఏం చేస్తే తేగలిగాడు డబ్బులు?
హ్మ్. అవును.
ఈ మంత్రులకి వాళ్ళ శాఖలలో స్వేచ్ఛ లేదు. వాళ్ళ శాఖల పైన ఒక షాడో మినిస్టర్ ఉంటున్నాడు. ఆ షాడో మినిస్టర్ jagan తో టచ్లో ఉంటున్నాడు.
హ్మ్.
చంద్రబాబు టైంలోనైనా అంతే ఉంటుంది.
హ్మ్.
ప్రాంతీయ పార్టీలు అదే దరిద్రం.
హ్మ్.
కాకపోతే అచ్చెన్నాయుడు లాంటోడు చొరవగా తీసుకుంటాడు డెసిషన్స్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ బొత్స సత్యనారాయణ లాంటోడు పెద్దిరెడ్డి అట్లాగే తీసుకుంటాడు.
హ్మ్.
స్వేచ్చ అపరిమితంగా ఇస్తే ప్రమాదం మంత్రులతో, అసలు ఇవ్వకపోతేనూ ప్రమాదం.
అవును. హ్మ్.
ఇది ఎట్లా ఉండాలంటే గాలి పీల్చుకునే అవకాశం ఇవ్వాలి.
హ్మ్.
ఆక్సిజన్ సిలిండర్ పెట్టకూడదు, అట్లాగని చెప్పేసి గాలి తీసేయకూడదు.
హ్మ్. హ్మ్.
న్యాచురల్ గాలి తీసుకునేటట్టు ఉండాలి.
అవును.
న్యాచురల్గా మంత్రులను వాళ్ళ పని వాళ్ళని చేయనిస్తా పర్యవేక్షించే విధానం jagan దగ్గర లేదు.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కొన్ని ప్రయోగాలు ఏమన్నా వికటిస్తున్నాయనే సంకేతాలు ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినాయా? చిలకలూరుపేటలో ఉన్న రజనీని తీసుకొచ్చి గుంటూరులో వేయడం కానీ, రోజా గారి మీద.